అన్వి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పాలిటెక్నిక్ ఎంట్రన్స్ టెస్టుకు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు ఫౌండేషన్ చైర్మన్ ఇటికాల శ్రీకాంత్ తెలిపారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గురువారం నల్గొండ పట్టణం హైదరాబాద్ రోడ్లోని మైత్రి అకాడమీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 10వ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులకు పాలిటెక్నిక్ ఎంట్రన్స్ పరీక్ష రాయడానికి అన్వి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. నల్గొండ పట్టణం హైదరాబాద్ రోడ్లోని మైత్రి అకాడమీలో ఈ నెల 6న ఉదయం 10 గంటలకు తరగతులు ప్రారంభమవుతాయని పేర్కొన్నారు. ఉచిత శిక్షణలో భాగంగా విద్యార్థులకు ఉచితంగా మెటీరియల్ అందజేయడంతో పాటు ఉచిత ప్రాక్టీస్ సెషన్లు మరియు అనుభవజ్ఞులైన అధ్యాపకులచే బోధన అందించడం జరుగుతుందని తెలిపారు. విద్యార్థులు మెరుగైన ర్యాంకు సాధించేందుకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తామని తెలిపారు. పాలిటెక్నిక్ కోర్సు తక్కువ ఖర్చుతో పూర్తయ్యే ప్రొఫెషనల్ కోర్సు అని, పాలిటెక్నిక్ కోర్సులు పూర్తి చేసిన వారు నేరుగా బీటెక్ ద్వితీయ సంవత్సరంలో చేరడానికి అవకాశం ఉంటుందని, ఎన్నో ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయని తెలిపారు. ఈ ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మీడియా సమావేశంలో ఇటికాల సైదులు, కల్లెట్ల విజయ్ కుమార్, వల్లాల ప్రతాప్, వడ్లకొండ ఉదయ్, గుండెబోయిన గణేష్, దుబ్బాక సోమనాథ్, మణికుమార్ తదితరులు ఉన్నారు.
ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం రేపు జరగబోయేటటువంటి పాలిటెక్ ఎగ్జామ్ కొరకు రీసెంట్గా కంప్లీట్ అయిపోయిన 10th విద్యార్థులకు ఉచితమైన పాలిటెక్నిక్ కోర్సు అందించడం కొరకు సమావేశపరచడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పాలిటెక్నిక్ కోర్సు యొక్క ముఖ్య ఉద్దేశం తక్కువ ఖర్చుతో జరిగేటటువంటి ఒక కోర్సు ఇది, మరియు టెక్నికల్ కోర్సు. దీని ద్వారా ఏంటంటే మనకి త్వరగా పాలిటెక్నిక్ కోర్స్ అయిపోగానే బీటెక్ సెకండ్ ఇయర్కి ఎంట్రీ ఉంటుంది. అదేవిధంగా అతి త్వరగా సెటిల్ అయ్యే ఉద్దేశంతో ఇది ఎంకరేజ్ చేయడం కోసం అన్వి ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి 10th complete అయిన విద్యార్థులకు పాలిటెక్నిక్ కోర్స్ని అందించడం జరుగుతుంది. దీని కొరకు మైత్రి అకాడమీని సహకారాలతో అదేవిధంగా మెరిడియన్ స్కూల్ బిల్డింగ్లో రేపు 6వ తారీఖు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. దీని కొరకు వాళ్ళకి కావాల్సినటువంటి స్టడీ మెటీరియల్ కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి మాక్ టెస్టులు కానీ అన్నీ జరపబడతాయి. కావున ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఈ యొక్క మంచి అవకాశాన్ని వినియోగించుకొని పాలిటెక్నిక్లో ఉత్తీర్ణత సాధించాలని మా యొక్క ఉద్దేశంతో ధన్యవాదాలు.